ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ఇరవైవ తారీఖు శుక్రవారం రోజున దినఫలాలు కుంభరాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిత్ పవన్ నంబూదరి కేరళ తాంత్రిక్ గురువు గారు నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
ప్రకారం సాయంత్రానికి మీకు వార్త అందుతుంది. అయితే సాయంత్రానికి ఎటువంటి వార్త మీకు అందబోతుంది, అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ కుంభరాశి వ్యక్తులకు ఉన్నాయి, కనిపిస్తున్నాయి. ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీరు చేయవలసినటువంటి దేవారాధన కానీ పరిహారాలను కానీ ఏంటి, పూర్తి అంశాలన్నిటిని కూడా ఈ రోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ అప్లోడ్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క అప్లోడ్ వీడియో అనేది మీకు నోటిఫికేషన్ అనేది వస్తూ ఉంటుంది. ఇక ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామన్న విషయం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు జన్మించిన వ్యక్తులు కుంభరాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కుంభరాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే బంధానికి అనుబంధానికి చాలా ప్రాధాన్యతని ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ కూడా మర్చిపోకుండా గుర్తు పెట్టుకొని ఉంటారు. కొత్త వ్యక్తులు పరిచయమైనా కానీ పాత స్నేహితులని కానీ బంధాలను కానీ అస్సలు వదిలిపెట్టుకోరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాలలో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కొన్ని సందర్భాలలో వీరికి క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాత ఏ పనినైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ఇరవైవ తారీఖు శుక్రవారం యొక్క దినఫలాలు కుంభరాశి వ్యక్తులకు మిశ్రమంగా కనిపిస్తున్నాయి. కానీ సాయంత్రం నాలుగు లోపు మీకు ఒక వార్త అయితే అందుతుంది. అది మీ యొక్క బంధువుల నుండి సంబంధించింది కావచ్చు, మీ యొక్క పరిచయం ఉన్న వ్యక్తుల నుండి సంబంధించింది కావచ్చు, మీరు ఏ విధమైన మీకు ఏదైనా వ్యక్తుల నుంచి కావచ్చు. మీకు అనేది ఒక షాకింగ్ న్యూస్ అనేది అయితే ఈరోజు మీకు వినబోతున్నారు. సాయంత్రం కల్లా ఈ వార్త మీకు తెలుస్తుంది. ఇది మీకు ఆశ్చర్యంతో పాటు కొంత ఆందోళనకు అందజేసే అటువంటి వార్త అని చెప్పుకోవాలి. అది ఏది ఏ అంశమైనా కావచ్చు, కానీ మీరు ఖచ్చితంగా ఈ వార్త విని మీరు ఆశ్చర్యపోతారు. కొంత ఆందోళనకు లోనైనటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క కుంభరాశి వారు మిగిలిన అంశాలు మాత్రం మిశ్రమంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం నూతన వ్యక్తులతో పరిచయాన్ని ఏర్పరచుకుంటారు. వారు మీ యొక్క జీవితంలో భవిష్యత్తులో ఒక ముఖ్యమైన పాత్రనైతే పోషించుకుంటారు. చాలా కాలం నుండి మీరు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి కుంభరాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీకు ఉన్నటువంటి అనారోగ్య సమస్యల నుండి బయటపడే మార్గాలైతే తెలియబోతున్నాయి. ఖచ్చితంగా మీకు ఉన్నటువంటి అనారోగ్య సమస్యల నుండి మీరు బయటపడతారు. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులకు ఆర్థిక సమస్యల నుండి బయటపడటానికి ఒక ఆదాయ మార్గానికి సంబంధించిన ఒక వ్యక్తి నుండి చక్కటి రెమ్యునేషన్ అనేది రాబోతుంది. అతి త్వరలో ఆదాయ మార్గాన్ని మీరు రిసీవ్ చేసుకుంటారు. అలాగే కుంభరాశి వారు షూరిటీ సంతకాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి, లేదంటే నష్టపోతారు. చవి చూసే ప్రమాదం కూడా మీకు కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో కుంభరాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. ఆర్థికపరమైన అంశాలకు షూరిటీ సంతకాల విషయంలో, భాగస్వామ్య ఒప్పందాల విషయంలో, భాగస్వామ్య పెట్టుబడుల విషయంలో నమ్మకం లేని వ్యక్తులతో ఒక పార్ట్నర్ పెట్టుకొని మోసపోయే ప్రమాదాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు మీకు చాలా అవసరం. ఎవరైతే డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నారో అటువంటి వ్యక్తులు నిర్మానుషమైన ప్రదేశంలో కూడా అస్సలు వెళ్ళకండి. అటువంటి వ్యక్తులు నిర్మానుష ప్రదేశంలో ఒంటరిగా వెళ్ళేటప్పుడు ఎవరైతే మీకు కొత్త వ్యక్తులు లిఫ్ట్ అడిగినప్పుడు జాగ్రత్తగా వ్యవహరించండి. చాకచక్యంతో నిర్ణయం తీసుకోండి. ఇతరుల సహాయం చేయండి. ఆ సహాయం మీకు కీడు చెయ్యకూడదనే విషయాన్ని గమనించుకుని నిర్ణయం తీసుకోండి. అప్రమత్తం అనేది చాలా ముఖ్యం. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం కుంభరాశి వారు వ్యాపారపరమైనటువంటి ఒప్పందాలు చేసుకుంటారు. వ్యాపారపరమైనటువంటి ఒప్పందాలు అనేది ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని తీసుకోబోతున్నారు. భాగస్వామ్యులు ఎంపిక చేసుకుంటారు. మీ యొక్క భాగస్వామ్య ఎంపిక చేసుకునే విషయంలో మాత్రం మీరు ఆచితూచి వ్యవహరించండి. అలాగే కుంభరాశి వారికి చెందినటువంటి వ్యాపారవేత్తలు మీ యొక్క వ్యాపారాన్ని విస్తరణకు ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. కుటుంబ సభ్యుల నుండి కూడా సంపూర్ణ మద్దతు కూడా మీకు లభించబోతుంది. అలాగే కుంభరాశి వారు ఎవరైతే సరే నూతన ఉద్యోగంలో జాయిన్ అయ్యి ఈ మధ్య కాలంలో ఒత్తిడి ఎక్కువగా ఉందని నిర్మానుష పడుతున్నారో ఈ రోజు అనేది ఒత్తిడి కాస్త తగ్గుతుంది. పెండింగ్ లో ఉన్నటువంటి పనిని పూర్తి చేస్తారు. ఆ పని గురించి మీకు ఒక పూర్తి అవగాహన అయితే వస్తుంది. అలాగే మీ యొక్క పై అధికారుల నుండి ప్రశంసల వర్షాన్ని అయితే ఈ రోజు కురిపించుకోబోతున్నారు. ఇక ఖచ్చితంగా ఈ కుంభరాశి వారికి చెందిన వ్యక్తులు ఎవరైతే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వారికి అనేది మంచి ఉపశమనం అనేది కుదురుతుంది ఈ రోజు. ఇక కుంభరాశి వారు అనేది ప్రాపర్టీస్ని సేల్ చేయాలి కానీ లేదా కొనుగోలు చేయాలి కానీ చూసుకున్నట్లయితే కనుక మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి, ద్వారా నష్టపోయే ప్రమాదం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త చాలా అవసరం. అనుభాజ్ఞలతో చర్చించి, కుటుంబ సభ్యులతో చర్చించి ఏకపక్ష నిర్ణయాలు మీకు మేలు చెయ్యవు అనే విషయాన్ని గమనించండి. అలాగే మీ చుట్టూ మీ యొక్క చెడును కోరుకునే వ్యక్తులు ఉంటారు. కాబట్టి ఈ అంశంలో కూడా కుంభరాశి వారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి, పాటించాలి. ఎవరితో పడితే వారితో మీ యొక్క పర్సనల్ విషయాలను షేర్ చేయకండి. ఆర్థికపరమైన విషయాలను మాత్రమే షేర్ చేయండి. ఇలాంటి పొరపాట్లు అస్సలు చేయకండి. ఇది మీకు నష్టాలను తెచ్చిపెట్టే అవకాశాలు అయితే గోచరిస్తున్నాయి. ఈ విధంగా కుంభరాశి వారు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు పొందుకున్నప్పటికీ కొన్ని ప్రతికూల ఫలితాలను కూడా మీ యొక్క జీవితంలో ఉంటాయి. నరదృష్టి ప్రభావం పైన ఎక్కువగానే ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా జూన్ ఇరవైవ తారీఖు శుక్రవారం రోజు మాత్రం మీరు ఒక వార్తను వింటారు. ఆ వార్త ఏంటి, పూర్తి అంశాలన్నింటినీ కూడా గురించి కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం. కాబట్టి ఈ వీడియోలో మనం మీకు ప్రతికూలతలు అనుకూలతలు ఈ విధంగా ఉన్నాయి. ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీరు శివ దేవారాధన ఖచ్చితంగా చేసుకోండి. గణపతిని ఆరాధించండి. శుభ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించండి. శని స్తోత్రం పారాయణం చేయండి. శని భగవానునికి ఇష్టమైన నలుపు రంగు వస్త్రాలను కానీ వస్తువులను కానీ పేదలకు దానంగా ఇవ్వండి. మరిన్ని శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. మీకు ఆర్థిక స్థితి కనుక అనుసరిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. తద్వారా కూడా మీరు అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.